ఒక 10 రూపీస్కో, ఒక 5 రూపీస్కో ఒక మూంగ్ దాల్లో లేకపోతే ఒక లేస్ ప్యాకెట్ తీసుకుంటారు, తింటాము, and we throw away those pouches. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఈ ఇండస్ట్రీ ఎంత పెద్దదో? And this is industry called the snack industry, which you take between the meals. రెండు మెయిన్ మీల్స్ కి మధ్యలో తీసుకునేటువంటి ఫుడ్ ను కూడా మనం స్నాక్ అనే అంటాం. ఒక సింపుల్ వేలో ఈ ఇండస్ట్రీ ఎంత పెద్దదో చెప్పాలి అంటే, రీసెంట్ గా టాటాస్ ఒక 51% స్టేక్ హల్దీరామ్స్ లో తీసుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళు they ask Tatas to treat their valuation as a $10 billion, which is 82,000 crores, almost double than the current snack industry in India. It look very big. అయితే ఇప్పుడు మనం ఈ స్నాక్ ఇండస్ట్రీ మనం ఇప్పుడు ఎక్కడున్నాము, మనం రేపటి రోజున ఎక్కడికి మనం రీచ్ అవ్వచ్చు, and what are the opportunities, ఏమేమి ఆపర్చునిటీస్ ఈ స్నాక్ ఇండస్ట్రీలో ఉన్నాయి అండ్ ఎటువంటి ఛాలెంజెస్ ఉన్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. And by the way, I'm Shankar Gaddam and welcome to Startup CoE Telugu. If you like the video and please do subscribe, like, share and comment, and wait for many of these industry insights. World snack industry 2023లో $1.5 trillion అంటే 123 lakh crores market value ఉంది. వరల్డ్ snack industry 2030 కల్లా $1.8 trillion కి రీచ్ అవుతుంది, అంటే 147 lakh crores అనమాట. అయితే ఇప్పుడు మనం ఇండియన్ స్నాక్ ఇండస్ట్రీ గురించి చూద్దాం. ఇది 2023లో 43,000 క్రోర్స్ మాత్రమే ఉంది, అంటే $5.2 billion. And దీంట్లో వచ్చేసి ఒక హల్దీరామ్సే 1200 crores, sorry, 12,000 crores market share ని హల్దీరామ్స్ ఎలోన్ క్యాప్చర్ చేస్తుంది. రిమైనింగ్ నెక్స్ట్ అయితే లేస్ అనేది క్యాప్చర్ చేస్తుంది. ఇంకా there are more players in this one. But Indian snack industry 2032 కల్లా 96,000 క్రోర్స్ కి అయితే రీచ్ అవబోతుంది. It means almost $12 billion. అయితే ఇక్కడ మనం మార్కెట్ గ్యాప్స్ చూద్దాం. అండ్ వరల్డ్ మార్కెట్ లో మన ఇండియన్ మార్కెట్ కంపారిజన్ చేస్తే, ఇన్ 2023లో Indian snack industry world market తో కంపేర్ చేస్తే జస్ట్ 0.36%. అండ్ ఎస్టిమేషన్స్ ప్రకారం 2030కి వచ్చేలేకి it's going to be the 0.62%. అయితే ఇక్కడ చూసుకుంటే ఒక 6 years down the line లోనే ఆల్మోస్ట్ డబల్ అవుతుంది ఇండియన్ స్నాక్ ఇండస్ట్రీ. కానీ ఇప్పుడు మీరు ఒక 1% కానీ వరల్డ్ స్నాక్ ఇండస్ట్రీలో కానీ మనం ఎక్స్ట్రాగా కానీ క్యాప్చర్ చేయగలిగితే మనం ఆల్మోస్ట్ 1,50,000 crores అనేది మనం మార్కెట్ ని క్యాప్చర్ చేయొచ్చు. అంటే అండ్ జస్ట్ ఇమాజిన్, అంటే ఎంతమందికి మనం ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు, ఎంతమందికి ఎంత గ్రోత్ అనేది మన ఇండియాలో స్నాక్ ఇండస్ట్రీలో ఉంటుందో. సో మనం ఇప్పటి వరకు ఎక్స్పోర్ట్ చేయట్లేదా అంటే, we are still doing the export. Almost అంటే ఎగ్జాక్ట్ అమౌంట్ అనేది మనకు అవైలబిలిటీగా లేకపోయినా కూడా 2,80,000 షిప్మెంట్స్ అయితే మాత్రం మనం ఎక్స్పోర్ట్ అనేది చేసుకుంటున్నాం. ఈ snack industry ఎలా సెగ్మెంట్ అనేది జరుగుతుంది? Snack industry అనేది స్నాక్ ఫుడ్ టైప్ మీద, రీజియన్ పైన అండ్ డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్, ఇవి సప్లై చైన్ డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ ఈ స్నాక్ ఇండస్ట్రీలో. రిమైనింగ్ ఇంకా చాలా ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి and we going forward and we can come to know. Competition in the snack industry. Competition అనేది హెవీగా ఉందండి స్నాక్ ఇండస్ట్రీలో. But still there is a huge scope in this snack industry. Government regulatories అంటే రెగ్యులేటరీస్ ఒక ఫుడ్ ఇండస్ట్రీని రన్ చేయడానికి డెఫినెట్ గా చాలా స్ట్రిక్ట్ రెగ్యులేటరీస్ ఉంటాయి. అపార్ట్ ఫ్రమ్ this, government అనేవి చాలా బెనిఫిట్స్ కూడా ఇస్తా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇస్తున్నాయి. ఆల్మోస్ట్ 100% ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ అయితే ఇస్తున్నాయి. And 100% tax exemption down the line for 5 years అనేది కూడా గవర్నమెంట్ ఇస్తుంది. టెక్నాలజీ ట్రెండ్, మీకు అందరికీ తెలిసినట్టు కూడా టెక్నాలజీ అనేది ర్యాపిడ్ చేంజెస్ ఉంటున్నాయండి. అంటే రీయూజబుల్ అట్రాక్టివ్ ప్యాకింగ్ అయితేనేం కానీ, ప్రాసెసింగ్ యూనిట్స్ అయితేనేం కానీ, ఈ స్నాక్ ఇండస్ట్రీలో మిక్సర్స్ కానీ, ఫ్రైయర్స్ కానీ and microwave kind of technologies కానీ, it's rapidly changes అండి. అండ్ ఈ ర్యాపిడ్ చేంజెస్ ని మీరు ఒక ఎగ్జిబిషన్స్ కి అట్లా ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్స్ కి విజిట్ చేసి మీరు అక్కడ కొత్త ట్రెండ్స్ ఏమైనా ఉన్నాయి, ఎటువంటి మీరు అడాప్ట్ చేసుకుంటే ఇప్పుడు కరెంట్ మార్కెట్ గాను మీరు ఫాస్ట్ గాను అండ్ రిలయబుల్ గా గుడ్ క్వాలిటీతో మీరు సర్వ్ చేసుకోగలరు అనేది మీరు ఎల్లప్పుడూ కూడా మీరు మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటూనే ఉండాలి, అప్డేట్ చేసుకుంటూనే ఉండాలి. Consumer trends and preferences. As you know, the consumer is change rapidly అని ఇన్ the recent times లో, and there might be a social media influence కావచ్చు, లేకపోతే హెల్త్ కాన్షియస్నెస్ కావచ్చు, లేకపోతే వాళ్ళు చూస్తున్న అవుట్ సైడ్ డిసీజెస్ అంటే ఈ chronic diseases like BP, sugar, ఇంకా డిసీజెస్ అయితే కావచ్చు, వాటి నుంచి బయటపడటానికి తీసుకునే కేర్ అయితే కావచ్చు. But consumer is changing very rapidly and consumer wants nutrition value food and the calorie content also they are seeing, and they are seeing the healthy snacks and where it will put them fit. And also consumer wants more vegetables and fruits kind of one, and the dairy foods also in it. So these kind of trends the consumer want in the snacks. The supply chain in the snack industry, as I told that supply chain is very important one. ఎందుకు అంటే మనం ఒక startup లాగా ఒక ఫుడ్ ఇండస్ట్రీలోకి ఎంటర్ అవుతున్నప్పుడు వేరే బిగ్ ప్లేయర్స్ తో గానీ మనం పోటీ పడే ఇదిని పెంచుకోవాలంటే సప్లై చైన్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి.
బట్ స్టిల్ మీకు అంత పెద్ద సప్లై చైన్ అనేది, మీకు అంత పెద్ద నెట్వర్క్ అనేది మీకు తయారవకపోవచ్చు. మేబీ you look for చిన్న చిన్న startups తోటి టైఅప్ అవుతాం, సప్లై చైన్ startups తోటి టైఅప్ అవుతాం అయితే చూడండి. అండ్ మీరు ఒక స్మాల్ ఏరియానే మీరు టార్గెట్ చేసుకోండి. అండ్ సప్లై చైన్ లో టెక్నాలజీ అనేది కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అయింది. ఎందుకంటే ఈ వెహికల్ ట్రాకింగ్ సిస్టమ్స్, RFIDs, ఇట్లా చాలా టెక్నాలజీ అయితే ఇంప్రూవ్ అయింది. కాబట్టి మేనేజ్మెంట్ వరకు వచ్చేసరికి మీరు స్మాల్ గానే స్టార్ట్ చేసి వెరీ బిగ్ వేలో కూడా మీరు వెళ్ళొచ్చు. And you can easily manage and just sitting in front of your computer. అంటే మీరు కంప్యూటర్ ముందు కూర్చొని మీరు ఈజీగా మేనేజ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. As I told the recent news, Tatas వాళ్ళు 51% హల్దీరామ్స్ లో స్టేక్ అడిగినప్పుడు హల్దీరామ్స్ వాళ్ళు $10 బిలియన్ వాల్యుయేషన్ కు వాళ్ళని కన్సిడర్ చేయమన్నారు. అంటే 82,000 క్రోర్స్ అండి. అంటే మనం ఇప్పుడు 2023లో మన ఇండస్ట్రీ వచ్చేసి 43,000 క్రోర్స్ మాత్రమే ఉంది. ఆల్మోస్ట్ డబల్ వాల్యుయేషన్ అడిగారు. సో మీకు కొంచెం కన్ఫ్యూజ్ రావచ్చు, మన మార్కెటే ఇప్పుడు 43 ఉంటే వాళ్ళ వాల్యుయేషన్ ఏంది, 82,000 అడగటం ఏందని. ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. So I will explain in one day. And but ఇవి అన్ని కూడా యాక్చువల్గా మన కోర్సెస్ లో అయితే ఖచ్చితంగా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ అయితే ఈ snack industry అనేది చాలా టెంప్టింగ్ గా ఉంది. ఎందుకంటే when you see the world market చూసినప్పుడు మన మార్కెట్ షేర్ చూసుకుంటే ఆల్మోస్ట్ లెస్ దాన్ 1% అనేది is very low అండి. కానీ ఈ వరల్డ్ మార్కెట్ ని మనం ఎలా క్యాప్చర్ చేయాలి, ఎలా మనం ఎక్స్పోర్ట్స్ పెంచుకొని లేకపోతే ఈ వరల్డ్ మార్కెట్ లో మనం ఎలా క్యాప్చర్ చేయాలి? ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు అలాగే ఆలోచిస్తున్నారండి. వరల్డ్ వాళ్ళు ఎప్పుడు అలాగే ఆలోచిస్తున్నారు. అందుకనే ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఒక మెక్డొనాల్డ్ కానీ, టాకో బెల్స్ అని కానీ, లేకపోతే ఒక పిజ్జా హట్ కానీ, డొమినోస్ కానీ, ఇట్లా వాళ్ళు ఎప్పుడు కూడా వరల్డ్ మార్కెట్ని, ఎంటైర్ వరల్డ్ మార్కెట్ని క్యాప్చర్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఈ రోజున మనకి ఒక టైర్ 1, టైర్ 2 సిటీస్ కూడా మనకి ఇవన్నీ పాగిపోతున్నాయి. కానీ మనం ఎందుకు వాళ్ళ ఇదికి రీచ్ అవ్వట్లేదు అనేదానికి ఎలాగ మనం వాళ్ళని టార్గెట్ చేయాలి, ఎలా మనం మన ఇండియన్ ఇదిని ఎలా తీసుకుపోవాలి అనేది మనం ఎప్పుడు కూడా మనం ఆలోచిస్తూనే ఉండాలి. And we have to keep trying. అయితే ఇక్కడ కొన్ని పాయింట్స్ నేను హై లెవెల్ పాయింట్స్ నే నేను మెన్షన్ చేస్తున్నాను. ఒకటి మార్కెట్ రీసెర్చ్ అండి. ఇన్ the market research లో ఐడెంటిఫై the trends, అంటే వరల్డ్ మార్కెట్ ఎట్లా మూవ్ అవుతుంది, వాళ్ళు ఎగ్జిస్టింగ్ వాటిల్నే వాళ్ళు వాడుతున్నారా లేకపోతే వాళ్ళు కొత్తదనాన్ని కోరుకుంటున్నారా. ఇప్పుడు మెక్డొనాల్డ్స్ అనేది ఆల్మోస్ట్ ఒక 6 డెకేడ్స్ నుంచి ఉంది. వాళ్ళు దాన్నే కంటిన్యూ చేస్తున్నారా, ఇంకా they want something different అనేది మనం చూసుకుంటుండాలి. అండ్ కొత్తగా ఏదైనా వస్తే వాళ్ళు అడాప్ట్ చేసుకోగలరా లేదా అనేది మనం చూడాలి. ఇంకా ఈ వరల్డ్ మార్కెట్స్ లో హెల్త్ కాన్షియస్నెస్ పెరుగుతుందా? ఇండియన్ ఫుడ్ కి ఒక ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే అంటే ఇండియన్ ఫుడ్ అనేది ఒక హెల్తీ ఫుడ్ అన్నట్టుగా it's spread across the world అనమాట. And also it's bit spicy and many people like about it. ఇలాగే మనం కాంపిటేటర్ అనాలిసిస్ కూడా చేసుకోవాలి. ఒక మనం రెసిపీ ఏదన్నా తయారు చేస్తున్నప్పుడు and who is your competitor అనేది ఇక్కడ మనం ఒకటి గమనించుకోవాలండి. బర్గర్ కి బర్గరే కాంపిటేటరు, లేకపోతే ఒక పిజ్జా తయారు చేసినప్పుడు ఇంకొక పిజ్జానే కాంపిటేటర్ అనుకోవటం మాత్రం మనం తప్పే. ఎందుకంటే the snacks అనేది నేను చెప్పినట్టుగా which you take between the meals. So వాళ్ళు ఆ టైంలో వాళ్ళు స్టమక్ ఫిల్ చేసుకోవడానికి ఏదైనా తినే అవకాశం ఉంది. సో మీరు కాంపిటేటర్ అనాలిసిస్ చేసేటప్పుడు you have to think about their entire the lifestyle and ఏమేమి వాళ్ళు తింటా ఉన్నారు ఆ బిట్వీన్ the meals అనేది. They are choosing the burger or the pizza or something else, some kind of the hot dog, ఏది అనేది వాళ్ళు తింటా ఉన్నారు అనేది మనం గమనించుకుంటాం. హియర్ మీరు చూడాల్సిందల్లా కాంపిటీషన్ వచ్చేసరికి ఆల్ are your competitors. ఆ టయాన్ని మీరు మీ వైపుకి ఎలా లాక్కోవాలనేది మీరు చూడాలి. మీ ఫుడ్ వరకు మీరు ఎలాగా మేము మీ ఫుడ్ అట్రాక్ట్ చేస్తుంది అనేది మాత్రమే చూడాలి. అండ్ కన్జ్యూమర్ Insights అనేది కూడా మీరు బాగా గమనించుకుంటుండండి. మనీ ఎక్కువ ఉండేవాళ్ళు వేటిని ప్రిఫర్ చేస్తున్నారు, తక్కువ ఉండేవాళ్ళు వేటిని ప్రిఫర్ చేస్తున్నారు, and they are health conscious or not. So either surveys ద్వారా కానీ లేకపోతే అబ్జర్వేషన్ ద్వారా కానీ ఇవన్నీ మీరు గ్యాదర్ చేసుకోవాలి. అయితే అండి, మీరు వరల్డ్ మార్కెట్ ని క్యాప్చర్ చేయాలి, మన ఇండియా వరల్డ్ మార్కెట్ స్టాండర్డ్స్ కి రీచ్ అవ్వాలి అంటే నువ్వు ఏదో ఒక బర్గర్ తయారు చేయటం లేకపోతే ఒక పిజ్జాని, ఇటాలియన్ పిజ్జాని తయారు చేయటం చేస్తే మాత్రం మనం చాలా ఏదో పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టే ఉంటుంది కానీ but we can't succeed in this market. అయితే ఇక్కడ మీరేం చేయాలి? అందుకనే local flavour with the global appeal అనేది ఉండాలి. మన ఇండియన్ ఒక ఫ్లేవర్ని మనం అదర్ ఇండియన్ ఒక ఫ్లేవర్ని మనం అక్రాస్ the world spread చేసేటట్టుగా ఉండాలి. అండ్ ఇంకా కూడా అది ఫారిన్ కంట్రీస్ ఈజీ అడాప్ట్ చేసుకునేటట్టు ఉండాలి. అంటే వాళ్ళు జస్ట్ యూజువల్ గా మనం చూస్తే టేక్ అవేస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు. అంటే టేక్ అవేస్ ఎక్కడికైనా తీసుకుని వెళ్ళి, పార్సల్స్ ఎక్కడికైనా తీసుకుని వెళ్ళి కూర్చొని వాళ్ళు తినేటట్టుగా ఉండేటట్టు ఇలాగా మనం అఫ్ కోర్స్ మన ఇండియాలో కూడా ఇప్పుడు చాలా వరకు ఇటువంటివి ఉన్నాయనుకోండి. బట్ ఈ రకంగా మనం ఒక రీసెర్చ్ చేసుకొని, ఒక ఫుడ్ ఎక్స్పెరిమెంట్ చేసుకొని ఈ ప్రొడక్ట్స్ అయితే ఫారెన్ కంట్రీస్కి అయితే తీసుకుని వెళ్ళొచ్చు. ఇంకా వీటిల్నే కాకుండా మనం ఒక క్వాలిటీ స్టాండర్డ్స్ అనేది లేకపోతే యాక్చువల్గా మన ఇండియన్సే మనం ఎక్స్పోర్ట్ చేయడానికి కుదరదు. FDA వీటిల్లో కూడా మనం ఫెయిల్ అయిపోతాం. You can't export also. Quality standards and food packaging అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. బేసిక్ థింగ్స్ ఓకే అయితే నేను ఖచ్చితంగా వెళ్ళట్లేదు, ఎందుకంటే ఇండియన్ రెగ్యులేటరీస్ కానీ లేకపోతే ఇంకా సప్లై చైన్ అనేది కానీ ఇవన్నీ మ్యాండేటరీ థింగ్స్. మీరు ఫారెన్ కంట్రీస్ వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ. అయితే మీరు సప్లై చైన్ ఫారెన్ కంట్రీస్లో అయితే మేబీ చాలా డెవలప్డ్ కంట్రీ కాబట్టి మీరు ఈజీగా పార్ట్నర్షిప్ అనేది మీరు తీసుకొని ఈజీగా పార్ట్నరింగ్ అయితే చేసుకోవచ్చు. And this is all about the snack industry. ఇలాంటి ఇండస్ట్రీ Insights గురించి కానీ మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం please do subscribe and share it with your well wishers.